Hi Swapna, good morning రా.
హాయ్ బాబా, గుడ్ మార్నింగ్. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ good morning. Welcome to my channel Swapna Krishna vlogs. ఇప్పుడైతే రొట్టె చేస్తున్నా, జొన్న రొట్టె.
అన్నం కర్రీ అయిందా?
అయ్యింది.
ఏం కర్రీ ఈరోజు మనది?
గోకరకాయ కూర, ఇంకా రొట్టెలు అయితే వంట కంప్లీట్ అయినట్లు.
ఓకే. విజయ్ ఏం చేస్తున్నావు?
అమ్మకు రవ్వ చేస్తున్నా.
అమ్మకు రవ్వ చేస్తున్నావు ఉప్మా.
ఆ, ఉప్మా చేస్తున్నా.
తగ్గలేదా చెంప దగ్గర గాయం ఇంకా?
కొంచెం కొంచెం తగ్గింది, కొద్దిగా వచ్చింది.
ఆహా. ఆ రోజు బోండాలు చేసుకుంటుంటే ఆయిల్ పడింది కదా బోండాలు చేస్తుంటే.
ఆ,
ఓకే. అతలేంటి?
మమ్మీకి ఉగ్గు.
మమ్మీకి ఉగ్గా అయిందా?
ఆ, అయ్యింది.
ఆమెకు ఉగ్గు? అన్నం తింటుంది అన్నావు కదా మమ్మీ, ఉగ్గు ఎందుకు చేస్తున్నావు మళ్ళీ?
తింటుంది కానీ ఇది కొంచెం అంత ఉంది, పౌడర్ పట్టింది.
ఆహా.
ఇంత కంప్లీట్ చేసి అన్నం పెడదామని చేసిన.
ఇది అయిపోయిన తర్వాత రైస్ పెట్టు. రైస్ మెత్తగా విసికి పెడితే తింటుంది కదా చిన్న పాప.
తింటుంది.
ఓకే. పెద్ద మమ్మీ కారం తింటుందా చప్పగా తింటుందా అన్నం కర్రీ?
సప్పగానే తింటుంది. చికెన్ చేసినప్పుడు మాత్రమే ఆ పీసులు కడిగిస్తే తింటుంది, మిగతా మొత్తం ఇక సప్పగానే తింటుంది.
చప్పగానే తింటుందా? ఆహా. మన పీసులు కడిగిస్తే తింటుందేమో చికెన్ చేసినప్పుడు.
ఆ,
అంటే ఇక నార్మల్గా కర్రీస్ అయితే ఆమెకు చప్ప వేయాల్సి వస్తుంది.
సప్పగానే తింటుంది.
లైట్గా కారం అలవాటు చేయాలి ఆమెకు కూడా.
ఆ,
ఏంటిది ఇది? అంటే ఉప్మా రవానా ఇది?
రవ్వ తీసుకొచ్చిన.
స్వప్న అయితే ఇక్కడ స్టిచ్చింగ్ చేస్తుంది. ఏం చేస్తుందో ఏమో తెలియదు. ఏం చేస్తున్నావు?
బ్లౌజ్ కుడుతున్నా విజయ్కి.
బ్లౌజ్ కుడుతున్నావు. ఏంటి అది, హ్యాండా?
కుచ్చు పెట్టిన పైన రెక్క దగ్గర వస్తుంది ఇక్కడ.
హ్యాండా?
ఇగో ఇగో ఒకటి కుట్టిన ఇట్లా వస్తుంది.
అచ్చా అచ్చా. ఇక్కడ హ్యాండ్ దగ్గర ఇట్లా వస్తుందా ఇది?
ఇట్లా వస్తుంది.
అట్లా కుట్టించిన అది అట్లాంటిదేనా?
ఇది ఇది సేమ్. ఇది హ్యాండ్, ఇది హ్యాండ్.
ఓకే. ఆహా. బ్లౌజ్ ఏ కలర్లో ఉంది?
ఇంకో ఇది.
ఈ కలరా బ్లౌజ్ అంతా ఇదా? హ్యాండ్ మొత్తం అదా ఇట్లానా? హ్యాండ్ ఇట్లా వస్తుంది అన్నట్టు. ఓకే.
ఇదేమో ముంగల్ సైడ్ది, ఇక్కడనేమో ఎంకిల్ ఉంది.
ఆహా.
ఇది ఎంకిల
ఓకే ఓకే ఓకే. ఈరోజు అయిపోతుందా మరి?
అయిపోతుంది.
ఎంతసేపు అవుతుంది ఒక బ్లౌజ్ కుట్టడం?
అంటే ఇక రోజు ప్రాక్టీస్ ఉంటే గంట సేపట్లో ఒక బ్లౌజ్ కుట్టచ్చు. కానీ ఇక
కొంచెం ప్రాక్టీస్ లేకుంటే 2 అవర్స్ అట్లా పట్టవచ్చు. ఓకే. ఏం చేస్తారు మామీ మీరు ఇక్కడ?
పావులు ఆడుకుంటున్నాం.
పావులు ఆడుకుంటుర్రా? ఏం పావులమ్మా? ఏమేమి వంటలు చేస్తున్నావు స్టవ్ పైన గిన్నెలు పెట్టేసి?
అన్నం, చికెన్ కర్రీ.
అన్నం చికెన్ కర్రీ. ఎవరెవరికి?
అన్నకు నాకు.
మళ్ళీ మాకు?
నీకు
మళ్ళీ అయిందా వంట?
కాలే.
ఎప్పుడవుతుంది?
అవుతుంది.
ఇప్పుడు అవుతుందా? ఇంకొంతసేపు అయితే అవుతుందా? అన్న వాళ్ళతో ఏం పని చేయిస్తున్నావు మరి?
అన్న చేస్తుంది.
వాళ్ళు కూడా అన్నమే చేస్తురా? అమ్మో, పెద్దన్న ఏం చేస్తుండు?
పప్పు చేస్తుంది.
పప్పు చేస్తుండా? సరే చేయండి తొందర తొందరగా. బిర్యానీ కూడా వేయండి, తిందాము, సరేనా? ఈరోజు ఏం చేస్తున్నావు మమ్మీ? ఏం తింటున్నావు మమ్మీ?
గవి కుర్కురే.
కురుకురినా? చూద్దామమ్మ, తినడానికి వస్తుందా?
తింటుంది.
ఏంటి ఏంటి క్యాబ్ బాగుంది కదరా నీది, క్యాబ్ బాగుంది. ఎవరు
ఆ తినచ్చడానికి ఉండదు.
అది తీస్తే బాగుంటుంది కామా, అది తీయాలని ఉంది ఆమె. టోపీ పెడితే చాలాసేపు పెట్టుకోదు. తీస్తుంది కొరా నానమ్మ, తీస్తుంది కొరా, ఒక్కటే మొత్తుకుంటుంది. ఎంతకొచ్చిందిరా నీ బ్లౌజ్ స్టిచ్చింగ్?
అయిపోయింది బావా.
అయిపోయిందా? ఫైనల్కి వచ్చిందా?
సైడ్ కుట్టేస్తున్నా.
ఎన్ని గంటలకు పెట్టుకున్నావు కుట్టడానికి?
2 గంటలకు పెట్టుకున్నా.
2 గంటలకు. ఇప్పుడు టైం ఎంత అవుతుంది?
ఏమైంది?
ఇప్పుడు 7 అవుతుంది.
ఏడు.
కనిపిస్తలేదు, లైట్ ఉంది అక్కడ. 7 అవుతుంది. 2 గంటల నుంచి 7 గంటల వరకు అంటే 4 గంటలు కుట్టినవారా?
కాదు బావా, డిజైన్ పెట్టినా కదా అందుకు లేట్ అయింది.
డిజైన్ పెట్టినందుకు లేట్ అయిందా? సింపుల్గా కుడితే ఎంత టైం పడుతుంది?
సింపుల్గా కుడితే 2 గంటలు అవుతుంది.
2 గంటలు అవుతుందా? అంటే నీకు ప్రాక్టీస్ లేదు కాబట్టి లేట్ అవుతుందేమో. రెగ్యులర్ కుట్టే వాళ్ళకు స్పీడ్గా కుట్టేస్తారు, 1 అవర్లోనే కుట్టేస్తారు నాకు తెలిసి బ్లౌజు డిజైన్ అయినా కూడా.
అవును. అంటే నేను ఎప్పుడు కుట్టాను కదా, ఎప్పుడో ఒకసారి కుడతా కాబట్టి లేట్ అవుతుంది.
జాకెట్లు కుట్టడం వస్తుంది కానీ ప్రాక్టీస్ ఎక్కువ లేదు. రెగ్యులర్ కుట్టే వాళ్ళకు అలాగుంటుంది ప్రాక్టీస్.
బాగుందా?
ఇంకోటి ఇది పాత మిషన్, చిన్న మిషన్, కొంచెం స్లో వస్తుంది.
అవును, చిన్న మిషన్.
కరెంట్ మోటార్ ఉన్న మిషన్ అయితే కొంచెం స్పీడ్ వస్తుంది.
స్పీడ్ వస్తుంది.
మళ్ళీ ప్రాక్టీస్ ఉన్న వాళ్ళైతే ఇంకా స్పీడ్గా కుట్టేస్తారు. అట్లా చూద్దాం ఒకసారి డిజైన్ ఎట్లా ఇస్తాం. బాగుందామా డిజైన్? బాగుందామా?
అవన్నీ పెట్టేదాడు లేట్ అయింది మరి.
ఇవి ఇంత పెద్దగా ఉన్నాయి మరి, ఇవి
అవి పెద్దగా ఉంటేనే బాగుంటుందని.
ఇంత నారా పెద్దగానే ఉండాలి అవి. ఇంకా బ్యాక్గ్రౌండ్ ఇదేమంటారు, ఈ డిజైన్ ఏమంటారు, ఈ కలర్ని ఏమంటారు దీన్ని? గల్లని రౌండ్ గల్ల.
రౌండ్ గల్లనే పెట్టిన, కాకపోతే బబుల్స్ పెట్టిన.
హ్యాండ్స్ దగ్గర, హ్యాండ్స్ దగ్గర ఇవి ఇక్కడ బబుల్స్ అంటారు వీటిని. బ్లౌజ్కి ఇక్కడ ఉండేటివి బబుల్స్. ఇక్కడ హ్యాండ్స్ దగ్గర
కుచ్చు పెట్టి కింద బబుల్స్ పెట్టిన.
హ్యాండ్ ఇట్లా వచ్చిందా? ఓకే, ఇక్కడ కుచ్చులు వచ్చినాయి కదా హ్యాండ్కి, ఇక్కడ కుచ్చులు వచ్చేసినాయి. ఇటు సైడ్ బబుల్సా?
ఇక్కడ బబుల్స్ పెట్టిన.
కొన్ని దారాలు కనిపిస్తున్నాయి కదా, అంటే కట్ చేసుకోవాలి అవన్నీ.
అంటే ఇప్పుడే అయిపోయింది, కట్ చేసి.
ఇటు సైడ్ ఫ్రంట్ సైడ్ ఎట్లా కనిపిస్తుంది అది? ఇటు పెట్టు, ఫ్రంట్ సైడ్ ఎట్లా కనిపిస్తుందా డిజైన్?
ఫ్రంట్ అంటే ముంగల ఏం లేదు డిజైన్.
బ్యాక్ సైడ్ ఇట్లా కింద పెట్టేసి చూద్దాం. కింద పెట్టేస్తావా మరి? పెట్టు, తిప్పి పెట్టు, తిప్పి పెట్టు.
ఇక్కడ డిజైన్ ఏమి ఉండదు.
ఓకే రైస్, ఇట్లా నా సైడ్ తిప్పెట్టు.
ఇక్కడ అయితే డిజైన్
ఓకే, బాగుంది, బాగుందిలే, బాగా అనిపిస్తుంది, స్టిచ్చింగ్ బాగుందిలే.
గల్లా ఇవి గల్లా రౌండ్గా వచ్చింది కదా.
ఓకే నైస్, తీసే.
కష్టపడి 4 గంటలు కష్టపడి ఒక బ్లౌజ్ కుట్టేసినాం అన్నమాట.
అంటే ఇక ఇది రోజు వేసుకునే బ్లౌజ్ కాదు కదా, పట్టు చీర మీది కాబట్టి కొంచెం నిదానంగా మంచిగా కుట్టిన.
ఏదన్నా పట్టు చీర పైన బ్లౌజ్ కాబట్టి ఇప్పుడు పండుగలు కానీ చిన్న చిన్న ఫంక్షన్స్ ఏమైనా ఉంటే వేసుకోవడానికి వస్తాయి. ఓకే, వాన వస్తుందా అమ్మా?
వర్షం వస్తుందా?
స్టార్ట్ అయిందా అమ్మా? బయట వేరే దగ్గర పడుతుందంట అక్కడక్కడ, మన దగ్గర ఇప్పుడు స్టార్ట్ అయినట్టుంది.
బట్టలు
ఓ బాగానే ముసురు వస్తున్నట్లుంది.
అవును వస్తుంది కదా.
తీసేసి ఎక్కడ వేస్తారు మరి బట్టలు అవి? ఇక్కడనా?
ఆరినాయి
కుర్చీ మీద ఒకటి రారే.
ఆరినాయి కానీ కొంచెం చల్ల చల్లగా ఉన్నాయి.
ఓకే ఓకే ఓకే, సరే సరే,
వెదర్ కూల్గా ఉంది కదా.
మోస్తున్నది.
నిదానంగా తీసేసుకో మరి. తీసేదుకోమ్మా స్వప్న, తీస్తుంది. ఫస్ట్ ఈ చైర్ పైన వేసుకో అన్ని బట్టలు మొత్తం చైర్ పైన వేసి తర్వాత ఇక్కడ ఆరేసుకో. అవన్నీ తీసుకురా.
ఇక్కడ ఆరేస్తుంది.
పిల్లలు అయితే గింత గాలి తగలలేదు.
పిల్లల బట్టలా ఎట్లా పచ్చుకున్నాయి అట్లే ఉన్నాయా?
అవును.
మా ఇంటి ముంగల వెదర్ అయితే ఇట్లా కనిపిస్తుంది. గుడి దగ్గర లైట్స్ ఉన్నాయి, పెద్ద లైట్స్. మా ఇంటి దగ్గర స్తంభానికి ఒక బల్బు. అక్కడ ముంగల బస్ స్టాప్ ఉంటుంది అక్కడ ఏరియాలో. ఇవి మా బైకులు ఇంటి ముంగల. చీకట్లో అయితే ఇట్లా కనిపిస్తుంది మా ఇల్లు. ఎప్పుడు రోడ్డు పైన వెహికల్స్ తిరుగుతూనే ఉంటాయి ఇంటి దగ్గర.
తర్వాత
ఏం కావాలంటాము మమ్మీకి?
ఏం కావాలి?
ఇదంతా ఏంటాము?
నీళ్ళు తాగు.
వాటర్ తాగితే వెళ్ళిపోయినాము. ఏం కావాలి మమ్మీ నీకు? అక్కేది? అక్క అక్కేదిరా? తేజస్వి ఇంట్లో ఉందా?
ఫోన్ చూస్తున్నది.
ఏం చేస్తున్నావు విజయ?
అన్నం వండుతున్నా.
అన్నం చేస్తున్నావా? ఏం కర్రీ ఇప్పుడు మరి?
టమాటా కర్రీ.
టమాటా కర్రీ. పిల్లలకి ఏం కర్రీ చేసినావు మమ్మీకి, తేజస్వికి?
మమ్మీకి పొద్దున్న టమాటా కర్రీ చేసినా అదే ఉంది.
ఓకేరా.
ఏమైందంట, ఏడుస్తుంది అంటున్నా?
ఏడుస్తుంది.
ఈమె ఈరోజు ఇంతగానో ఏడుస్తుంది ఎందుకు? ఆ? పెద్ద మమ్మీ సతాయిస్తుండే అప్పుడప్పుడు, చిన్న ఆమె సతాయించకుంటుండే.
ఇప్పుడు చిన్న సతాయిస్తుంది.
చిన్న ఆమె సతాయిస్తుంది. ఎందుకు మమ్మీ నువ్వు ఎట్లా సతాయిస్తున్నావు ఈరోజు?
అదే ఒక్క తాన నిలబడతలేదు అసలు.
పోతుంది అంటావా? వాళ్ళ మమ్మీ దగ్గరికి వెళ్తుంది అంటనా? ఇంట్లో పొగ నిండుకుంటుంది, కెమెరా క్లారిటీ వస్తలేదు చూడు ఇందులో ఈ రూమ్లో. ఓకే మమ్మీ బాయ్ రా. ఇక్కడ పిల్లలు అయితే పద్ధతిగా వాడుకొని ఫోన్ చూస్తుర్రు. ఈరోజు హాలిడే ఉంది కాబట్టి పొద్దున్న నుంచి ఫోన్కే తలుకుర్రు. పాలు తాగుతావా ఇప్పుడు?
ఆయన.
మీరు చాయ్ తాగిరా నాన్న?
తాగినాం.
ఇద్దరు తాగిరా? నీకు హోంవర్క్ చేసుకోరా?
తాగినాం.
ఏదన్నా హోంవర్క్ ఇచ్చిరంట ఇంటికి, చేసుకున్నారా?
చేసుకున్నాం.
హోంవర్క్ అయిపోయినాకనే ఫోన్ చూస్తారా? వెరీ గుడ్ రా.